హాయ్ అండి, ఈరోజు మనము వెజ్ పులావ్ and Aaloo kurma చేసుకుందాము. నేను దానికోసము ఆలూని ఫ్రెష్గా వాష్ చేసి కట్ చేసి బాయిల్కి పెట్టాను. అండ్ రైస్ కోసము, కర్రీ కోసము అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే రైస్ కోసము, కర్రీ కోసము ఆనియన్, మిర్చి, వెజిటేబుల్స్ మీ దగ్గర ఏముంటే అవి కట్ చేసుకోండి. నా దగ్గర బీన్స్, కొంచెం పాలకూర, ఆలు ఉంది. సో అవి కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ then 2 టమాటోస్ని మిక్సీకి పెట్టాను. ఉడికిన ఆలుని కట్ చేసి పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. టమాటో ప్యూరీతో పాటు ఉడికిన ఆలుని మెత్తగా చేసి వేసుకోండి. దీనివల్ల గ్రేవీ వస్తుంది. కారము, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఆలు వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్, గరం మసాలా వేసి ఒక 2 మినిట్స్ ఉడికించండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది వెజ్ పులావ్ కోసము ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే మసాలా దినుసులు వేసుకొని ఆనియన్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, క్యారెట్, ఆలు, పాలకూర వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నేను 3 కప్స్ రైస్ తీసుకున్నాను. దానికి 5 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని సోక్ చేసిన రైస్ని యాడ్ చేసుకోండి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.